Natural star Nani latest movie HIT three The Third Case. Sailesh Kolanu దర్శకత్వంలో ఈ యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ తెరకెక్కుతోంది. HIT ఫ్రాంచైజీలో ఆల్రెడీ వచ్చిన రెండు సినిమాలు మంచి విజయం సాధించడంతో మూడో కేసుపై జనాల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. దీనికి తగ్గట్టుగానే ప్రమోషనల్ కంటెంట్కు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. లేటెస్ట్గా విశాఖ వేదికగా రిలీజ్ చేసిన ట్రైలర్ కూడా ఆడియన్స్ను అలరిస్తోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో ప్రెస్ మీట్ నిర్వహించిన Nani పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల Nani నిర్మాణంలో వచ్చిన Court movie blockbuster success సాధించింది. ఈ సినిమా రిలీజ్కు ముందు Nani డేరింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. Court సినిమా నచ్చకపోతే తన అప్కమింగ్ మూవీ HIT three చూడొద్దని అన్నారు. అతను చెప్పినట్లుగా ఈ సినిమా ప్రేక్షక ఆదరణ దక్కించుకుని బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లను రాబట్టింది. అయితే ఇప్పుడు HIT three movie విషయంలో కూడా అదే స్టేట్మెంట్ ఇస్తారా అని మీడియా మిత్రులు అడగ్గా, తనను తాను తాకట్టు పెట్టుకుంటానే తప్ప వేరే వాళ్ళను తాకట్టు పెట్టనని Nani సమాధానమిచ్చారు. HIT three సినిమాకి ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి నా నెక్స్ట్ మూవీకి నేను ప్రొడ్యూసర్ కాదు, నన్ను నేను తాకట్టు పెట్టుకోగలను కానీ వేరే వాళ్ళని తాకట్టు పెట్టలేను. HIT three లాంటి రేసీ థ్రిల్లర్, ఇలాంటి జోనర్, ఇలాంటి వైలెన్స్ను బాగా నేరేట్ చేయగలిగితే అలాంటి సినిమాలను ఎంజాయ్ చేసే ఆడియన్స్కి మే ఒకటిన ఫుల్ మీల్స్ పెడుతుంది. తెలుగులో మీకొక కొత్త థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంది. నేను చెప్పింది జరగకపోతే నెక్స్ట్ టైం Nani ని నమ్మకండి, అంతకంటే ఇంకేమి చెప్పను అని Nani అన్నారు. HIT three trailer launch సందర్భంగా Nani మాట్లాడుతూ, మనకు ఎప్పుడూ అలవాటు లేని ఒక కొత్త జోనర్లో చేసిన సినిమా ఇది. కొత్తగా ఇంపాక్ట్ ఫుల్ చేసిన ప్రతిసారి తెలుగు ఆడియన్స్ చాలా గొప్పగా ఆదరిస్తారు. దానికి వందల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇంకోసారి మే ఒకటో తేదీకి మీరు నేను కలిసి గెలుస్తామనే నమ్మకం నాకుంది. ఇలాంటి సెలబ్రేషన్స్ మనమందరం కలిసి చాలా చాలా చేసుకోవాలి. Nani యాక్షన్ సినిమాలో చేయాలని కోరుకునే వారంతా మే ఒకటిన థియేటర్స్కి వచ్చేయండి. మ్యాడ్నెస్ ఉంటుంది, నాది ప్రామిస్ అని అన్నారు.